BHARATA NADU న్యూస్కి స్వాగతం. ఆపదలో బాసట, కానరాని అలసట. తుఫాను సహాయక చర్యల్లో ముమ్మరంగా జిల్లా యంత్రాంగం. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో జేసీ, ఆర్డీఓల విస్తృత పర్యటనలు. ఎన్ టి ఆర్ జిల్లా తుఫాను సహాయక చర్యలలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా, ఆర్డీఓలు K Chaitanya, K Madhuri, K Balakrishna క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించారు. పునరావాస కేంద్రాలకు, తుఫాను ప్రభావిత ప్రాంతాలకు వెళ్లి ప్రజలకు అందుతున్న సేవలను పరిశీలించారు. జేసీ ఇలక్కియా నీరు నిలిచిన హెచ్బీ కాలనీ, స్వాతి థియేటర్ రోడ్డును, భవానీపురం లేబర్ కాలనీ పునరావాస కేంద్రాలను పరిశీలించారు. విజయవాడ ఆర్డీఓ చైతన్యతో కలిసి ఉన్న గ్రామంలోని చెరువును, జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. పునరావాస కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న వారికి స్వయంగా భోజనం వడ్డించారు. కె తాడేపల్లి గ్రామంలోని పునరావాస కేంద్రంలో భోజనం, ఇతర ఏర్పాట్లు పరిశీలించారు. తిరువూరు ఆర్డీఓ కె మాధురి తిరువూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించి అక్కడ ఆశ్రయం పొందుతున్న ప్రజలతో కలిసి అల్పాహారం స్వీకరించారు. చింతలపాడు గ్రామం వద్ద పొంగి పొర్లుతున్న గుర్రపు వాగును పరిశీలించి రాకపోకలు సాగించరాదని హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. చోటుపల్లి గ్రామం వద్ద పొంగి పొర్లుతున్న వేగుళ్ల వాగును, ఏ కొండూరు మండలంలోని రేపూడి వాగును పరిశీలించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏ కొండూరు మండలం పాత కొండూరు గ్రామ ఎస్సీ కాలనీలో నీరు నిలిచిన ఇళ్లను పరిశీలించి జేసీబీతో డ్రైన్లోని పూడికను తొలగింపజేసి సమస్యను పరిష్కరించారు. రెడ్డిగూడెం మండలంలో పంట దెబ్బతిన్న రైతులతో మాట్లాడారు. ఏ కొండూరు మండలం పాత కొండూరు గ్రామంలో పెద్ద చెరువు అలుగును, కోడూరు గ్రామంలోని ఊర చెరువును, గొల్లమందల గ్రామంలోని ఊట వాగులను పరిశీలించారు. Vijayawada R D O K Chaitanya Machavaram revenue కాలనీలో కొండ ప్రాంతాలను పరిశీలించారు. ఫ్రేజర్పేటలో కూలిన చెట్లను, విద్యుత్ స్తంభాన్ని పరిశీలించి తొలగింపజేశారు. విజయ రాకేష్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. Nandigama R D O K Balakrishna M L A Tangirala సౌమ్యతో కలిసి డీవీఆర్ కాలనీ లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. పాత బస్టాండ్ వద్ద డ్రైనేజీ అడ్డంకులు తొలగింపజేశారు. చెన్నాపురం రోడ్డులో పొంగి పొర్లుతున్న నల్లవాగును పరిశీలించి హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేసి వాహనాల రాకపోకలు నిలిపివేశారు. కంచికచర్లలో పొంగి పొర్లుతున్న ఏనుగుగడ్డ వాగు పెద్ద నిరోధకాలు స్పాటర్స్ ఏర్పాటు చేశారు. వీర్లుపాడు మండలం పెద్దవరం గ్రామం వద్ద అల్లూరు ఛానల్ను పరిశీలించారు.